హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా మన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. సో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము క్రమక్రమంగా బలపడి తీవ్ర వాయుగుండంగా మారిందని ఆల్రెడీ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. అయితే ఈ యొక్క వాయుగుండం ప్రభావంతో రానున్నటువంటి 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, సో ఏ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి, ఈ వివరాల గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానండి. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము క్రమక్రమంగా బలపడి ఈ యొక్క ఉత్తర ఒడిశా అండ్ అదేవిధంగా కోస్తాంధ్ర ప్రాంతాలకు తీరానికి ఆనుకొని కేంద్రీకృతం అయినట్లు వాతావరణ శాఖ అధికారులు ఆల్రెడీ కూడా హెచ్చరికలు జారీ చేశారనమాట. అందుకు సంబంధించినటువంటి విజువల్స్ కూడా, అంటే మీరు ఇమేజెస్ కూడా ఇప్పుడైతే స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. నేను మీకు డిస్ప్లే అయితే చేస్తాను, అక్కడ మీకు ఇంకా క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఓకేనా, ఒక సెకండ్. సో ఇక్కడ చూడొచ్చండి, మనకు ఇక్కడ మీకు ఒక రెడ్ కలర్ లైన్ అయితే కనిపిస్తుంది కదా. సో మనకు ప్రజెంట్ వచ్చేసి ఆ యొక్క వాయుగుండము ఇక్కడైతే కేంద్రీకృతం అయితే అయిందనమాట. ఒకవైపు అటు సైడ్ ఒరిస్సా తీరాలకి అండ్ అదేవిధంగా ఏ పక్క కోస్తా తీరాలకి మధ్యలో ఆనుకొని అయితే ఏర్పడడం అయితే జరిగిందనమాట. మీకు ఇంకా కొంచెం క్లియర్గా కనిపించాలంటే ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్లు అయితే గమనించవచ్చు మీరు. ఇక్కడ రౌండ్ సర్కిల్ గీస్తున్నారు కదా, ఈ యొక్క రౌండ్ సర్కిల్ దగ్గర అయితే మనకు ప్రజెంట్ ఈ అల్పపీడనము వాయుగుండంగా అయితే మారి అక్కడైతే కేంద్రీకృతం అయినట్లు సమాచారం అండి. అయితే రానున్నటువంటి 2 రోజుల పాటు వెదర్ ఎలా ఉండబోతుందో ఈ వివరాల గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే చూద్దాము. ఈరోజు రాత్రి నుంచి రేపటి వరకు మొత్తం కూడా ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయంటే ఉత్తరాంధ్ర, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఇక రిమైనింగ్ మనకు ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ఆ ప్రాంతాల్లో వచ్చేసి రేపు అంతగా భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండదని చెప్తూ ఉన్నారు. సో మనకు క్లైమేట్ వచ్చేసి ఫుల్గా మబ్బులతో కప్పబడి ఉండొచ్చు, లేదు అనుకుంటే కొన్ని జిల్లాల్లో ఎండ తీవ్రత అనేటువంటిది ఎక్కువగా కూడా ఉండొచ్చు అనమాట.
ఓకేనా? ఇక రిమైనింగ్ పడితే కొన్ని కొన్ని జిల్లాల్లో తేలికపాటి జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. కానీ పర్టికులర్గా మనకు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు వర్షాలు అనేటువంటివి ఎక్కువగా పడేందుకు అవకాశాలు అయితే కనిపించడం లేదు. మ్యాక్సిమం వచ్చేసి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాలకు మాత్రమే అక్కడక్కడ ఎక్కువగా పిడుగులతో కూడుకున్నటువంటి వర్షపాతము నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట రేపటి రోజున. ఓకేనా? ఇక ఎల్లుండి కూడా సేమ్ మనకు ఈ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోనే అక్కడక్కడ వర్షాలు అనేటువంటివి అయితే సంభవిస్తాయి అన్నమాట. ఎల్లుండి అంటే సోమవారం. సో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు 2 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు తెలుగు రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక రిమైనింగ్ ప్రస్తుతానికి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో అయితే డిస్కస్ చేసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా హైదరాబాదు చుట్టుపక్కల నగరాల్లో మనకు ఫుల్గా వాటర్ ఫ్లో అనేటువంటిది అయితే జరుగుతూ ఉందన్నమాట. అంటే ఈ యొక్క వర్షపు నీరు అనేటువంటిది ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోయి సో గందరగోళంగా అయితే ఉందన్నమాట. సిచ్యువేషన్ అనేటువంటిది ఆ విధంగా అయితే ఉంది ఈ కుండపోత వర్షాలు కారణంగా. బట్ మనకు తెలంగాణ రాష్ట్రంలో కొంచెం భారీగానే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. గత వారం 10 రోజుల నుంచి చూసుకున్నట్లయితే రీసెంట్గా మనకు కొన్ని కొన్ని ఏరియాలలో నీట మునగడం కూడా జరిగింది కంప్లీట్గా. సో అది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. భారీ వర్షాల కారణం చేత ఈ యొక్క మహబూబ్ నగర్ డిస్టిక్ కావచ్చు, రంగారెడ్డి డిస్టిక్ కావచ్చు, సో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడక్కడ ఈ యొక్క వాటర్ ఫ్లో వల్ల కంప్లీట్గా అయితే నీట మునగడం కూడా జరిగాయి అన్నమాట తెలంగాణ రాష్ట్రంలో. సో ఇప్పుడు కూడా మనకు ఈ హైదరాబాదు ఆ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కుండపోతగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. హైదరాబాద్లో వచ్చేసి హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసీ నదికి పోతే వరద అనేటువంటిది అయితే ఎక్కువగా రావడంతో దీంతో చాదర్ఘాట్ ప్రాంతాల్లో అండ్ అదేవిధంగా మూసానగర్, శంకర్ నగర్ ప్రాంతాల్లో ఇండ్లలోకి అయితే భారీ వరద అయితే వచ్చినట్లు అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో మనకు మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రంలో 2 రోజుల పాటు ఎక్కడెక్కడ ఇంకొంచెం భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అంటే నిర్మలు, జగిత్యాల, నిజామాబాదు, పెద్దపల్లి, కామారెడ్డి, కరీంనగరు, మెదక్, సిద్దిపేట, హనుమకొండ, జనగాము ఈ యొక్క జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఇక రిమైనింగ్ చుట్టుపక్కల ఈ యొక్క మిగిలినటువంటి డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి గ్రామాల్లో సో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవచ్చు అనమాట. ఇటువైపు వచ్చేసి గద్వాలు, నారాయణపేట ఆ యొక్క ఏరియాల దగ్గర కూడా కొంచెం హెవీ రైన్ ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. రిమైనింగ్ మనకు moderate rain, light moderate rain అయితే నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి. ఓకేనా? సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రేపు వచ్చేసి ఏ జిల్లాలో ఎక్కువ వర్షాలు అయితే కురుస్తాయని నేను మీకు క్లియర్గా అందజేశానని అనుకుంటున్నాను ఇన్ఫర్మేషన్. సో మీరు కనుక ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో పెట్టారంటే ఇంకొంచెం అందరికీ కూడా తెలిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది. సో అలాగే డైలీ కూడా మన ఛానల్ నుంచి అయితే ఈ యొక్క వెదర్కు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటానండి. సో ప్రజెంట్ మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. మత్స్యకారులు ఎవరు కూడా ఈ యొక్క వేటకైతే వెళ్ళొద్దు అనమాట. ఎందుకంటే ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో కొంచెం భారీగానే వర్షాలు అయితే కురుస్తున్నాయి. మెయిన్ ఏంటంటే మనకు ఈ వాయుగుండం అనేటువంటిది సో ఈ యొక్క కోస్తాంధ్ర తీరాలను దాటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాల మీదకైతే కదులుతూ వెళ్ళి అరేబియా సీస్లో అయితే కలిసిపోతుంది. కాబట్టి సో మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు రేపటిదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కోస్తాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతాలకు రెయిన్స్ అనేటువంటివి తగ్గుముఖం పట్టవచ్చు. ఇక మనకు రిమైనింగ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకైతే ఎంటర్ అవుతుంది కాబట్టి అక్కడ ఇంకొంచెం భారీ వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. బట్ నేను ఏదేమైనా డైలీ కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను వెదర్కి సంబంధించి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో అప్ చేస్తున్నాను. Thanks for watching this one.